జై శ్రీమన్నారాయణ. నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా, ఎన్నబోకు నేరములను వెంకటనాథ. నన్ను బ్రోవు నారాయణ అన్నియు నీవే నాకనుజు అతి నమ్మి ఉన్నానయ్యా, కన్న తండ్రి వివేగాన కరుణ చూపవేళరా. అన్నియు నీవే నాకనుజు అతి నమ్మి ఉన్నానయ్యా, కన్న తండ్రి వివేగాన కరుణ చూపవేళరా. ప్రణతి ప్రణతి పంకజనాభా పాహి మాం పాపనాశ. ప్రణతి ప్రణతి పంకజనాభా పాహి మాం పాపనాశ. వినుతించిన ఎంత వెదలు బాపావే, వినుతించిన ఎంత వెదలు బాబావే. నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా, ఎన్నబోకు నేరములను వెంకటనాథ. దయచేసి ఈ పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.